మీరు డబ్బు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే, మెంటల్ టెన్షన్, డబ్బు సమస్య ఉన్న వాళ్ళు నీలం స్టోన్ ధరించాలి. అలానే పెళ్లి కాకుండా బాధపడుతుంటే మీకు ఎవరు పెళ్లి చూపులకు పోతే పెళ్లి కాకుండా ఉంటే వాళ్ళు శుక్రగ్రహానికి సంబంధించిన వజ్రము 15 సెంట్లు ధరించాలి. అలానే మీ పిల్లలు చదువులో రాణించకపోవడము, మీరు సరిగా స్కిల్స్ మాట్లాడలేకపోవడము, మీ యొక్క మనసులో మాటను కరెక్టు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు, అలాంటి వాళ్ళు కనకపుష్యరాగము 5 క్యారెట్లు ధరించాలి. అలానే జాబులో ఇబ్బంది, జాబు రాకపోవడము, ఎంత చదివినా గుర్తుండకపోవడము, కాలేజీలో ఫెయిల్ కావడము, తక్కువ మార్కులు రావడము, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు బుద్ధునికి సంబంధించిన మరకతము పచ్చను ధరించాలి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, ఎంత డబ్బున్నా కానీ పెళ్లి కాని వాళ్ళు, ఎవరు మీకు పిల్లని ఇస్తాం అనకపోతే అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఉంటే వాళ్ళు కుషిని సంబంధించిన పగడము ధరించాలి. కుడి చేయి ఉంగరం వెలుగు. మీరు రాత్రి కూడా నిద్రపోకపోవడం, మనసు ఆందోళనగా ఉండడం లాంటి సమస్యలతో బాధపడుతుంటే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చంద్రగ్రహానికి సంబంధించిన మూను అంటే ముత్యము 3 నుంచి 5 క్యారెట్లు ధరించాలి. అలానే మీరు ఏ పని చేసినా వాయిదాలు పడడం, పని కాకపోవడం, ఎంత చేసినా ఎదుగుదల లేకపోవడం, ఏడుకోదాం అనుకున్నా రేపటికి రోజు రేపు రేపు అని వాయిదా పడడం లాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు రియల్ ఎస్టేట్లో రాణించలేకపోతే అలాంటి వాళ్ళు గోమేధికం స్టోను, రాహుగ్రహానికి సంబంధించిన గోమేధికం స్టోన్ ధరించాలి. 5 క్యారెట్లు కుడి చేయి మధ్య వేలు కట్టుకోవాలి.